Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నేడు చాలామంది హృదయంలో సమాధానము లేని స్థితిలో ఉంటున్నారు. సమాధానము మన హృదయంలో లేనప్పుడు ఎన్నో భయాందోళనలు చెందుతుంటాము. ఎప్పుడైతే శాంతి మన హృదయం అను సింహాసనంపై కూర్చొని మన చర్యలన్నింటినీ శాసిస్తూ ఉంటుందో అప్పుడు మనలో కంగారు, భయము అనేవి ఉండవు. ఈ శాంతి మనకు ఎక్కడి నుండి వస్తుంది? యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం ప్రకారంగా, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని ప్రభు చెప్తున్నాడు. అవును, క్రీస్తు మనకు శాంతిని అనుగ్రహించి వెళ్ళెను. అట్టి శాంతి పొందుకున్న మనము దానిని కాపాడుకోవాలి. కనుక పిల్లరా, క్రీస్తు సమాధానము మన హృదయంలో ఏలుచుండవలెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.